నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ అధికారంలో ఉండగా వైసీపీ కీలక నేతలందరూ కూడా వారి నోటి దురుసుతో ఏ విధంగా పెట్టరేగిపోయారో అందరికీ తెలిసిందే. మరి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీ ఎందుకు పదకొండు సీట్లకే పరిమితమని సమీక్షించుకుందా? లేదు, మళ్ళీ అదే విధంగా వారి నోటు దురుసుతో పేటరేగిపోతున్నారు. మరి ఇటువంటి వైసీపీ నేతల తీరుని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు.
సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నన్ని రోజులు కూడా ఆ పార్టీ నేతలందరూ ప్రతిపక్ష నేతలపైన కానివ్వండి, ప్రభుత్వం పైన అపోజిట్గా మాట్లాడిన వారిపైన కానివ్వండి, ఏ విధంగా పేటరేగిపోయారో మనందరికీ తెలిసిన విషయమే. మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అంటే ఎన్నికల్లో ఘోర ఓటమిని చూసిన తర్వాత ఆ పార్టీ ఎందుకు పదకొండు సీట్లకే పరిమితమైందని ఎప్పుడైనా సమీక్షించుకుందా? సరే సార్, మరి రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు గారు సీఎం అయిన అప్పటి నుంచి కూడా రోజా కానివ్వండి, Vidadala Rajini కానివ్వండి, Ambati Rambabu కానివ్వండి, ఇటువంటి నేతలందరూ కూడా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం లోకేష్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు వారు ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు చేశారో అదే విధంగా ఇప్పుడు కొనసాగిస్తున్నారు. మరి ఈ విధంగా కొనసాగించడాన్ని మనం ఏ విధంగా చూడాలి? అసలు వైసీపీ నేతల తీరు ఏంటి, మీరేమంటారు?
అంటే నేను పల్లెటూరు నుంచి వచ్చాను శ్రావణి. మా ఊళ్ళల్లో ఒక సామెత ఉంది, బర్రెలు, తెలంగాణలో బర్రెలు అంటారు, ఆంధ్రాలో గేదెలు అంటారు. ఆ గేదెలు కొన్ని అశుద్ధమైన అవి తింటాయి, కొన్ని గేదెలే. వాటికి బుద్ధి రావాలని రైతులు ఏం చేస్తారంటే కొమ్ములు కోయిస్తారు. కానీ కొమ్ములు కోయించినందువల్ల అవి అంతకుముందు ఏవైతే తింటున్నాయో అవి తినటం మానవ అనేది ఒక సామెత ఉంది. అలాగే వాళ్ళు అధికారంలో కోల్పోయినా వాళ్ళకి జ్ఞానం రాలేదని నువ్వు అన్నావు. అసలు ఈ ముగ్గురు వ్యక్తులు నువ్వు ఎవరైతే చెప్పావో ఆ ముగ్గురు ఒక రకంగా ysrcp ఘోర పరాజయం అవటానికి గల కారణాల్లో వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణమే అనేది వాళ్ళు అది గమనించట్లేదు. ఇవాళ ఇలాంటి నీచమైన బూతులు మాట్లాడుతుంటే Kodali Nani కూడా అందులో ఇప్పుడు మనం అనకూడదు, హాస్పిటల్లో ఉన్నాడు బొంబాయిలో. వీళ్ళందరూ కూడా ఇలాంటి నీచమైనటువంటి మాటలు మాట్లాడటం వల్లనే ప్రజల్లో వీళ్ళ పట్ల ఒక ఏహ్యభావం కలిగింది. మేము మీకు అధికారం ఇచ్చింది హుందాగా పరిపాలించమని, ప్రజల సమస్యల్ని పరిష్కరించమని, తర్వాత మంచి సుపరిపాలన ఇవ్వమని. వీళ్ళు అవినీతిలో మునిగి తేలారు. తర్వాత ఇప్పుడు రోజా ఉంది, రోజా ఎంత అవినీతి చేసిందో తెలుసు. సొంత కొడుకు బెంజ్ కారు కొనిచ్చింది ఒక బర్త్డేకి, టీనేజ్ బాయ్కి. అంటే ఎంత రకమైన సంపాదన చేసిందో ఆమె నియోజకవర్గంలో వాళ్ళకి తలవబట్టే కదా వాళ్ళు ఆ రోజున ఆమెను ఓడించింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎన్నికల ముందే అసలు ఇంక సీట్ ఇవ్వద్దని కూడా ఆ నియోజకవర్గం నుంచి రిప్రజెంటేషన్స్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డికి వచ్చారు. అయినా ఆయన లెక్క చేయకుండా ఇచ్చాడు. అంటే ఈయన డబ్బు సంపాదించింది కదా, ఆ డబ్బు ఖర్చు పెట్టి అయినా గెలుస్తుందని. Vidadala Rajini మీద ఇప్పటికి కూడా కేసులు జరుగుతున్నాయి. స్టోన్ క్రషర్స్ని కూడా వదలకుండా రెండేసి కోట్లు వసూలు చేసిందని ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో టికెట్ ఇప్పిస్తానని పైర్వి, మీకు టికెట్ ఇప్పిస్తానని గుంటూరుకు చెందిన ఒక వ్యక్తి దగ్గర ఆరు కోట్లు తీసుకుంటే ఆ పంచాయతీ సజ్జల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళటం, రామకృష్ణారెడ్డి సెటిల్మెంట్ చేసి ఒక మూడు కోట్లు ఇప్పించడం, వెనక్కి ఆ మూడు కోట్లు ఈ ఉంచేసుకుంది. రోజా కూడా ఒక దళిత మా నాయకురాల దగ్గర, వైఎస్ఆర్సీపీ నాయకురాలకి ఒక మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పి ముప్పై నలభై లక్షలు తీసుకుంది. అట్లాంటి కేసులు ఆమె మీద ఉన్నాయి. Ambati Rambabu గారు కూడా ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా జగన్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చినప్పుడు బాగా సంపాదించాడు. తర్వాత ఈ మధ్యలో జూట్ మిల్లుకి సంబంధించిన భూములు ఆక్రమించి అపార్ట్మెంట్ కడుతున్నాడని అక్కడ స్థానిక పౌరులు కూడా ఆందోళన చేశారు గుంటూరులో. తర్వాత ఈయన మాట్లాడే తీరు మీరు అన్నారు చాలా అసభ్యకరంగా అభ్యంతరకరమైన భాషను ఉపయోగిస్తున్నాడని. అంతకుముందు కూడా ఆయన అదే వాడాడు. తర్వాత ఆయన వ్యక్తిగతమైన కొన్ని బలహీనతలు కూడా వైరల్ అయినాయి. అవి కూడా అయినప్పుడు కూడా ఆయన మంత్రిగా ఉన్నట్టున్నాడు. అప్పుడు కూడా ఆయన మీద చర్య కూడా తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి క్రిమినల్స్ విషయంలో ఆయనే ఒక రకంగా ప్రోత్సహిస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళే నా బలం అనుకున్నాడు. ఇలాంటి వాళ్ళని కనుక ప్రజల మీదకు వదిలితే ఎవరు ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళ నైతిక బలం దెబ్బతిని పార్టీ ఇళ్లలోంచి బయటికి రారు అనే విధమైనటువంటి విమర్శలు చేశాడు Ambati Rambabu గారు కూడా. ఇవాళ మీరు అన్నారు అధికారం మారింది వాళ్ళు గమనించలేదని. అధికారం మారినా వాళ్ళకి ఒక నమ్మకం ఏంటంటే ఈ ప్రభుత్వం ఒక నాగరిక ప్రభుత్వం, గట్టి ఇది ఉంటేనే మన అరెస్ట్ చేస్తారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం చేసిన హత్యని చంద్రబాబు నాయుడు గారి మీద బహిరంగంగా ప్రకటించాడు. చంద్రబాబు నాయుడు గారు ఏ చర్య తీసుకోలేదు. తర్వాత సిబిఐ విచారణ జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని నిందితులుగా చేర్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారు కానీ, బీటెక్ రవిని కానీ, ఆదినారాయణ రెడ్డిని కానీ చేర్చలేదు. తర్వాత సీఎంగా చంద్రబాబుగా ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారిని నరికి చంపమన్నాడు, కాల్చమన్నాడు. ఆ రోజు చర్య తీసుకోలేదు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇలా ఏమైనా మాట్లాడినా ఏది సీరియస్గా తీసుకోడు. అదే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని కనుక ఏ చిన్న మాట అన్నా సరే ఫేస్బుక్లో షేర్ చేస్తే కూడా రంగనాయకమ్మ గారు అనే ఒక డెబ్బై ఏళ్ల మహిళని సిఐడి ఆఫీస్కి రాత్రికి రాత్రి తరలించారు. అంటే వీళ్ళ దగ్గర ఉండే పరిస్థితి వేరు. అదే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక డిఐజీ క్యాడర్ అధికారి వెళ్ళి ఏ కారణమో ఏ కేసు నేను చెప్పలేను, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, నేను చేస్తున్నాను అంటే వాళ్ళు ఏ కారణాలు లేకుండా కూడా అరెస్ట్ చేయగలరు, చేస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు అలాంటివి చేయడు, ఇలాంటి వాటిని పట్టించుకోడు. కాబట్టి మనం ఎంత మురిగినా మనకు వచ్చే ప్రమాదం ఏమి లేదు. ఇప్పుడు మనం బజార్ అమ్మట వెళ్తున్నా లేకపోతే ఒక ఏనుగు వెళ్తున్నప్పుడు కూడా అనేక గ్రామ సింహాలు ఎమ్మడబడి మురుగుతాయి. ఎప్పుడన్నా ఐరావతం వెనక్కి తిరిగి చూస్తుందా? వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఆగుతీయా? ఊరు దాటేరాక ఈ గ్రామ సింహాలు కాబట్టి ఊరు దాటేరాక సాగనంపుతి మురుగుతూ. అట్లాగే వాళ్ళకు ఒక ధైర్యం ఏర్పడిపోయింది, ఈ ప్రభుత్వం ఇట్లా మనం ఎన్ని మాట్లాడినా ఏమందో, కాబట్టి ఇట్లాంటి విమర్శలు చేయటం ద్వారా ప్రజల్లో ఆ పార్టీని సులకం చేయొచ్చు, ఆ వ్యక్తుల్ని సులకం చేయొచ్చు అని. అలా అంత సులకన చేసినా కూడా వీళ్ళ పార్టీని ప్రజలు ఆదరించలేదు. అట్లా కనుక అనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని యాభై ఎనిమిది రోజులు జైల్లో పెడితే ఆయన ఏదో పెద్ద నేరం చేశాడని కనుక ప్రజలే భావించుంటే మళ్ళీ నూట అరవై నాలుగు సీట్లతో కూటమిని గెలిపిస్తారు కదా. Pawan Kalyan గారు పెట్టిన అభ్యర్థులు అందరినీ గెలిపించారు కదా. లోకేష్ గారిని మంగళగిరి నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్ర స్థాయి మెజారిటీ వచ్చే తీరులో ఆయన గెలిపించారు కదా. కాబట్టి ఇక్కడ మనకేమర్థమవుతుంది, ప్రజలు అనేది వాళ్ళు పాలు నీళ్లను విడితీసి చూడగలుగుతారు అనేది అర్థమవుతుంది. ఈ ఇప్పుడు Vidadala Rajini ఉంది, Vidadala Rajini ఇవాళ తల్లడిల్లిపోతుంది. ఏంటి, ఈ కేసులన్నీ బయటకు వస్తున్నాయి. ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా బెదిరించింది, కానీ అందరూ బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. రోజా పరిస్థితి నగిరిలో ఏముంది, ఇవాళ ఆమె ఏమన్నా పలుకుబడి ఉందా? ఎవరన్నా నమ్మేవాళ్ళు? ఇప్పుడు ఆమె ఆ రోజున ఎంతమందిని ఎమ్మటే పెట్టుకుని వెళ్ళి శ్రీవారి దగ్గర ఆమె పదవిని ఉపయోగించి అధికారాన్ని ఉపయోగించి అడ్డగోలుగా దుర్వినియోగం చేసింది. శ్రీవారు కూడా మెచ్చలేదు ఆమెని, శిక్షించాడు కదా. అట్లాగే రాంబాబు రాంబాబు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. సత్తెనపల్లిలో ఒక ఒక తల్లికి కుమారుడు ఏదో ప్రమాదంలో చనిపోతే ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారం నీకు అందాలంటే నాకెంత పర్సంటేజ్ ఇస్తావని పిలిపించి మాట్లాడి అడిగాడు. మా సీనియర్ మంత్రిగా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి వాళ్ళు మాట్లాడుతుంటే ఆయన వ్యక్తిత్వానికి ఏం శోభ రావట్లేదు. అంటే ఇంకా కూడా మారడా, వెంట్రుకంతా మెరిచిపోయి ఒక పెద్ద వయస్కుడు అయిపోయాడు. మొన్న మధ్య డ్యాన్స్లు వేసాడు. చూస్తే ఎవరో ఒక సంబరాల రాంబాబు ఏదో సినిమా వచ్చినట్టుంది, అలా ఉంది. కానీ ఒక బాధ్యత కలిగిన ఒక ప్రజాప్రతినిధిగా చేయాల్సిన పనులు ఆయన సత్తెనపల్లిలోనే చేస్తుంటే ఈ పరిస్థితి రాదు కదా. అసలు యాక్చువల్గా ఆయన రేపల్లి ప్రాంతానికి చెందిన వ్యక్తి. అక్కడ చెల్లని రూపాయి సత్తెనపల్లికి తీసుకొచ్చి ఇది వెండి రూపాయి అని ఒకసారి చెల్లించారు. ఇంకొక ఎలక్షన్ వచ్చే నాటికి ఇది సత్తు రూపాయి అని తేలిపోయింది. ఇక్కడ చెల్లలా. అట్లా వ్యక్తిని ఒక కొంతకాలమే మనం మోసం చేయగలుగుతాం. అట్లాగే ఇప్పుడు వీళ్ళందరూ కూడా రంగు వెలిసిపోయారు, వీళ్ళ నిజ రంగులు తెలిసిపోయినాయి. అట్లాంటప్పుడు ఇంకా ఏదో భవిష్యత్తు ఉంది, మాకు రాజకీయ భవిష్యత్తు ఉంది, లేదు చంద్ జగన్మోహన్ రెడ్డి ఇంకా కొంతకాలం పార్టీ మళ్ళీ ఏదో కోలుకుంటుంది అనుకుంటున్నారు. ముప్పై ఏళ్ళు ఉంటుందని భ్రమపడి ఈ పిచ్చి పనులన్నీ చేశారు. ఇక ఇప్పుడు పార్టీ కోలుకునే పరిస్థితే లేదనే కదా Vijayasai Reddy గారు పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. లేకపోతే ఆయనకన్నా వీళ్ళందరికీ ఎక్కువ తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు అంతరంగాన్ని ప్రతి మిల్లీమీటర్ని చూడగలిగిన వ్యక్తి Vijayasai Reddy. విజయమ్మ గారి కన్నా ఎక్కువ తెలుసు ఆయన సంగతి. అలాంటిది ఆయన ఇంత దూరంగా ఉన్నాడు. తల్లి విజయమ్మ గారు కూడా తల్లి మీద కేసు పెట్టిన వ్యక్తి తను, ఇలాంటి కొడుకు నాకు ఉంటాడని నేను అనుకోలేదని ఆమె బాధపడుతుంది.
అట్లాంటి తల్లే ఆయన్ని దూరంగా పెట్టింది. ఇప్పుడు Ambati Rambabu వీళ్ళందరూ మళ్ళీ ఏదైనా అధికారం వస్తే మంత్రి వస్తే అనుకుంటున్నారు, కానీ జీవితకాలంలో ఆయన మళ్ళీ తిరిగి కుటుంబంలోనే చీకొట్టించుకున్న వ్యక్తి, సొంత నియోజకవర్గంలో కూడా ఆయన పరిస్థితి దిగజారిపోతుంది. ఎవరు కూడా గతంలో లాగా ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే అంతఃపురంలో జరిగిన హత్యలు, అంతఃపురంలో జరుగుతున్న రాజకీయాలు, ఆస్తుల కోసం అతను తింటున్న, అతను అనుసరిస్తున్న పద్ధతులు కూడా రాయలసీమ ప్రజలు మెచ్చుకోరు. రాయలసీమ ప్రజలు మాట మనుషులు, మాట తప్పకూడదు. జగన్ రాజశేఖర్ రెడ్డి అనేక మందితో కుటుంబ సభ్యులకి, శ్రేయోభిలాషులకి ఇద్దరికి సమానంగా, అది క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించిన ఉండే, అనేక అక్రమ పద్ధతుల్లో సంపాదించిన ఉండే, రూపాయి రూపాయి వాళ్ళ ఆస్తి ఇద్దరికి సరి సగం రావాలి, అది మంచి అయినా చెడైనా. అదేమి వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిందని వాళ్ళు ఎవరు అనుకోవటం లేదు. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్న కాలంలో సంపాదించిందే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి మిలాఖత్తయి. ఆయన కంపెనీల్లో షేర్లు కొన్నారు జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏమో ప్రభుత్వ సొమ్ము దోసిపెట్టాడు పెద్ద ఆయన. ఆ డబ్బుని ఈ రూపంలో ఇవ్వమన్నాడు, డబ్బులు తీసుకోకుండా. ఇది క్విడ్ ప్రోకో అని ఎక్కడో ఫ్రాన్స్లో ఉండేదంట, మన దేశంలో వీళ్ళు తండ్రి కొడుకులు కొత్తగా ప్రవేశపెట్టారు. సరే, మనకు కూడా పరిచయం అయ్యింది ఇది సబ్జెక్ట్ అని. ఇవాళ సొంత కుటుంబంలోనే చీకొడుతుంటే వీళ్ళందరూ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని మేము ఇంకా పల్లకీలో మోస్తామంటే మీ వరకు మీరు మొయ్యొచ్చు, కానీ జనం ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు వాళ్ళకి ఉన్న విశ్వసనీయత కూడా ప్రజల్లో ఏం లేదు. కాబట్టి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తిట్టడం ద్వారానేమో జగన్మోహన్ రెడ్డిని అధికారం లేకుండా చేశారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఉన్న పదకొండు సీట్లు కూడా పోగొట్టడానికి, పార్టీయే అంతర్ధానం అవటానికి వాళ్ళ వంతు సహకారం అందిస్తున్నారని అనుకోవాలి ఈ త్రిమూర్తులు.
ఓకే సార్, మరి మొత్తానికి ప్రభుత్వంపై ఎంత బురద జల్లినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని గ్రహించే ప్రజల్లో ఈ ప్రభుత్వాన్ని, అది చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారిని చులకన చేయడం కోసమే ఇటువంటి విమర్శలు చేస్తున్నారని సార్ చెప్తున్నారు. ఇటువంటి విమర్శలు చేసినప్పటికీ ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరని చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు.